ఇప్పుడు మా ఊళ్ళోనే మాకు ఉపాధి లభిస్తుంది ఇక వలస పోల్సిన అవసరం లేదు ఇది మంచి ప్రభుత్వం ఇక పనివేళలు ఏవైనా మాకు పర్వాలేదు ఇప్పుడు మాకు బలమైన రక్షణ ఉంది ఇది మంచి ప్రభుత్వం టీచర్ జాబ్ అనేది నా కళ మెగా డిఎస్సి ద్వారా నా కళను నిర్వహించుకునే అవకాశం నాకు దక్కింది ఇది మంచి ప్రభుత్వం అందరికీ చదిరిమ పని అరుకులకు పెన్షన్ యువతకు ఉద్యోగ అవకాశాలు ఇదే నా కన్ను బిడ్లే చూసుకోలేదు అంతకినా ఎక్కువగా మా చంద్రాన్ని చూసుకోడు నాలుగు వేలు పింఛన్ని ఇస్తాడు సంతోషంగా బతుకుతాడు ఇది మంచి ప్రభుత్వం నాకు ముగ్గురు కొడుకులో మాకు ఇప్పుడు ప్రశ్నించే స్వేచ్ఛ వచ్చింది గవర్నమెంట్ ఆఫీసుల్లో మా పనులు పారదర్శకంగా జరుగుతున్నాయి ఇది మంచి ప్రభుత్వం ఏది ప్రజలకే కాదు మన దేవాలయకు దేవుళ్లకు మంచి రోజులు వచ్చాయి అందుకే తిరుమల తిరుపతి దేవస్థానము పరంపరితరంగా మారింది తిరుమలలో అన్న ప్రసాదాలు దర్శన భాగ్యాలు సులభంగా జరుగుతున్నాయి ఇది మంచి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది నాలుగు వేలు పింఛని వస్తుంది నేను సంతోషంగా ఉండాను మంచి ప్రభుత్వం నీళ్లు సమృద్ధిగా ఉండేది పంటలు బాగా పండిస్తాను ఇంక రైతా రాజు ఇది మంచి ప్రభుత్వం సుల్తాన్ అయినానని భారమ అందరూ వదిలేశారు చంద్రన్ మాత్రం వదిలేదు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాడు నాకు తీసుకొని సంతోషంగా హ్యాపీగా వస్తాను ఇది మంచి ప్రభుత్వం